Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 32వ భాగం. అలా వసుధారని పూర్తిగా చుట్టుకునే సమయానికి సడన్గా రిషిని దూరంగా తోసింది వసుధార. అసలే తమకంలో తేలిపోతున్న రిషి కాస్త వసుధార అలా తోయటంతో కళ్ళు ఎరుపెక్కి ఏమైంది అని సీరియస్గా అడుగుతూ మరోసారి వసుధార దగ్గరికి వచ్చాడు. వసుధార రిషి గుండెల మీద చేయి వేసి ఆపుతూ, ప్లీజ్ రిషి, ఇప్పుడే కాదు, దీనికోసం నేను స్పెషల్ మూమెంట్స్ కావాలనుకుంటున్నాను. అండ్ ఇలా అందరికీ దూరంగా ఎవరికీ తెలియకుండా మనిద్దరం కలవటం నాకు ఇష్టం లేదు. అసలే అందరి మధ్య అందరి సంతోషాల నడుమ మనం కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను రిషి, ప్లీజ్ అర్థం చేసుకో అని అడిగింది. వసుధార మాటలకి రిషి తల పట్టుకుని, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా వసు? అది అసలు జరిగే పనేనా? ఆల్రెడీ నా ఫ్యామిలీ గురించి నీకు చాలా వరకు అర్థమైంది కదా, ఇంకా ఎందుకు ఇలా అంటున్నావు? వద్దు వసు, ఇది నీకు నాకు ఇద్దరికీ మంచిది కాదు. నన్ను మాత్రం ఆపకు. ఇంత దూరం వచ్చాక ఏ మగాడు తనని తాను ఆపుకోలేడు వసు, ప్లీజ్ అని వసుధారని తన కౌగిలిలో బంధించి మెడ మీద ముద్దులు పెడుతూ ఉంటే వసుధారకి లొంగిపోవాలనిపించింది. కానీ అలా చేస్తే అందరి దృష్టిలో తను రిషిని కావాలని ట్రాప్ చేసిన దానిగా మిగిలిపోతుందేమోనని చిన్న భయంతో రిషి ప్లీజ్ అని ఆపుతూ నన్ను అర్థం చేసుకో అని అడిగింది. రిషి సీరియస్గా వసుధార వైపు చూస్తూ, నిన్ను మాట్లాడనిస్తే ఇలానే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటావు, నీకు ఇలా కాదు అంటూ వసుధార పెదవులు అందుకొని తన శరీరంలో కోరికలు పెంచేసే పనిలో పడ్డాడు. ఇక్కడ వసుధార ఎంత తనని తాను కంట్రోల్ చేసుకోవాలని అనుకుంటున్నా రిషి ప్రేమ ముందు ఓడిపోయింది. అలా వసుధారని రిషి పూర్తిగా తన మాయలో పడేసి తను వలవలు కూడా దూరం చేసి పూర్తిగా సొంతం చేసుకునే సమయానికి సడన్గా పెద్దగా ఏడుపు వినిపించటంతో మైకల్లో మునిగిపోయిన ఇద్దరు ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఒకరినొకరు చూసుకుంటూ కన్నా అని ఒకేసారి అన్నారు. వసుధార కంగారుగా కన్నా లేచినట్టున్నాడు రిషి అని అంది. రిషి కూడా వర్షిత్ ఏడుపు వినిపించింది కానీ వసుధారని వదిలిపెట్టబుద్ధి కాక వసుధార వైపు ఏడుపు మొహంతో చూశాడు.
అది చూసి వసుధార పెదవుల మీద స్ట్రాంగ్గా ముద్దు పెట్టి, మనం కలవటానికి ఇది సరైన సమయం కాదేమో, అందుకే ప్రతిసారి ఆగిపోతుంది, చూద్దాం మన సమయం వస్తుంది కదా అని అల్లరి నవ్వుతో చెప్పి టవల్ చుట్టుకొని బయటికి వచ్చింది. కానీ అక్కడ తన బట్టలు ఏవీ లేకపోవడంతో తల కొట్టుకుంటూ, ఇంత దూరం తీసుకువచ్చి ఇప్పుడు ఇక్కడ ఇలా నన్ను నుంచోబెట్టావు, ఎలా కన్నా ఎదురుగా వెళ్ళాలి ఇప్పుడు నేను అని అనుకుంటూ వసుధార గోర్లు కొరుక్కుంటున్న సమయంలో రిషి టవల్ చుట్టుకొని బయటకు వచ్చి వసుధారని అలా చూసి వెనక నుంచి గట్టిగా హత్తుకొని తమకంగా తన మెడ మీద పెదవులు నిలిచిన నీటి బిందువులని నాలుకతో అందుకుంటూ, ఏంటి వసు, వెళ్ళాలనిపించటం లేదా? నాకు తెలుసు నీ గురించి అని అంటూ మెడ మీద ఆగకుండా ముద్దులు పెడుతూ భుజం వరకు తెచ్చి వసు గుండెల మీద ఉన్న టవల్ మీద చేయి వేశాడు. వసుధార చిరుకోపంగా రిషి చేతి మీద కొట్టి, అక్కడ మన కొడుకు ఏడుస్తుంటే ఇక్కడ నీకు రొమాన్స్ కావాల్సి వచ్చిందా రిషి? నన్ను ఇలా చూస్తే వర్షిత్ ఎలా అనుకుంటాడు చెప్పు. అందుకే ముందు నువ్వు వెళ్ళి వాడిని ఓదార్చి నాకు డ్రెస్ తీసుకురా అని ఆర్డర్ వేయగానే రిషి ఉహు ఉహు అంటూ ఏడుపు మొహం పెట్టి తప్పక వర్షిత్ ఉన్న రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ వర్షిత్ లేచి కూర్చొని కళ్ళు నలుపుకుంటూ తల్లి తండ్రి పక్కన కనిపించకపోవటంతో భయం వేసి ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. వాడిని అలా చూసి అయ్యో కన్నా అని వర్షిత్ని ఎత్తుకొని, సారీ కన్నా, నిన్నిలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాను, సారీ సారీ అంటూ వర్షిత్ మొహం మొత్తం ముద్దులు పెడుతూ వాడిని ఓదార్చి మళ్ళీ నిద్రపుచ్చి జాగ్రత్తగా పిల్లో మీద పిల్లోస్ కూడా పెట్టి షార్ట్ అండ్ టీషర్ట్ వేసుకొని వసుధార డ్రెస్ తీసుకొని వసుధార దగ్గరికి వెళ్ళి తన చేతిలో పెడుతూ, వర్షిత్ నిద్రపోయాడు వసు అని గారంగా అన్నాడు. వాడు నిద్రపోయినా ఇప్పుడు స్నాక్స్ ప్రిపేర్ చేసే టైం అయింది, వాడు లేచాక ఏదో ఒకటి పెట్టాలి వాడికి కదా, కాబట్టి నోరు మూసుకొని బయటికి వెళ్ళు రిషి అని సీరియస్గా చెప్పి రిషిని పంపించేసి నవ్వుకుంటూ డ్రెస్అప్ అయ్యి కిచెన్లోకి వెళ్ళింది. రిషి తన వెనకే వెళ్ళి వసుధారని డిస్టర్బ్ చేసే పని పెట్టుకున్నాడు. అలా ఇద్దరి మధ్య కొంచెం కొంచెంగా సఖ్యత చేరుతూ క్వాలిటీ టైం స్పెండ్ చేస్తూ వాళ్ళ జ్ఞాపకాలను పోగు చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నారు. అలా మరో వారం రోజులు చాలా స్పీడ్గా గడిచిపోయాయి ముగ్గురి మధ్య. ఈ వారం రోజుల్లో వర్షిత్కి తల్లి తండ్రినే ప్రపంచం అయిపోయారు.
ఇక రిషి కూడా వసుధారని వర్షిత్ని తన రెండు కళ్ళలా చూసుకుంటూ వాళ్ళ సంతోషంలోనే తన సంతోషం వెతుక్కుంటూ ఉన్నాడు. ఇక వసుధార జరిగిన సంఘటనని మర్చిపోతూ రిషితో కొంత జీవితం మొదలు పెట్టడానికి ఎదురు చూస్తూ ఉంది. అలా వన్ ఫైన్ నైట్ వర్షిత్ నిద్రపోయాక వసుధార రిషి వైపు చూసింది. అప్పటికే రిషి ఏదో ఆలోచిస్తూ ఉండటం గమనించి ఇదే కరెక్ట్ సమయం అనుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ తన బ్యాగ్లో నుంచి ఏదో తీసుకొని అంతే చప్పుడు చేయకుండా బయటికి వెళ్ళి మరో రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది. అరగంట తర్వాత వసుధార రిషి ఉన్న రూమ్ డోర్ సౌండ్ కావటంతో పక్కకి చూసిన రిషికి వసుధార కనిపించక ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది వసు అనుకుంటూ డోర్ తీయగానే వసుధార రిషిని బయటికి లాగి తను లోపలికి వెళ్ళి వర్షిత్ చుట్టూ పిల్లోస్తో పాటు కింద కూడా వేసి బయటికి వచ్చి పద పద మనకి చాలా తక్కువ టైం ఉంది అంటూ రిషిని తీసుకొని ఆ బోట్ హౌస్ ఓపెన్ ఏరియాకి తీసుకువెళ్ళింది. వసుధార ఏం చేస్తుందో అర్థం కాని రిషి అసహనంగా ఏం చేస్తున్నావు వసు అంటూ తనతో వెళ్ళి ఓపెన్ ఏరియా చూసి షాక్ అయ్యాడు. సాయంత్రం వరకు తన రూమ్లోనే రిషి ఊహల్లో గడిపేసిన వసుమతి సాయంత్రం బయటికి వచ్చి తన తల్లితో, అమ్మ పార్క్ వరకు వెళ్ళొస్తాను, ఇంట్లో బోర్ కొడుతుంది అని చెప్పి తల్లి పర్మిషన్ తీసుకొని బయటికి వచ్చిన వసుమతి డైరెక్ట్గా జై ఫ్లాట్ దగ్గరికి బయలుదేరింది. అక్కడ వసుమతి జై ఫ్లాట్కి చేరుకునేసరికి అది క్లోజ్ చేసి ఉండటంతో అన్నయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళుంటారు, అన్నయ్యని అడిగితే రిషి ఉంటున్న అడ్రస్ తెలుస్తుందని వస్తే ఇక్కడ కూడా నిరాశే మిగిలింది ఏంటి అని అసహనంగా అనుకుంటూ అక్కడి నుంచి వెనక్కి వస్తుంటే పక్క ఫ్లాట్లో ఉండే ఆవిడ అప్పుడే బయటికి వచ్చి ఎవరమ్మా నువ్వు అని అనుమానంగా అడిగారు. నా పేరు అంటూ వసుమతి 2 నిమిషాలు ఆలోచించి వసుధార అండి, నాకు జై కావాలి, వాళ్ళెక్కడ ఉన్నారు అని అడిగింది. వసుమతి ఇన్నోసెంట్గా మొహం పెట్టి, ముఖ్యంగా తన స్కార్ఫ్ కట్టుకొని ఉండటం వలన తన ఫేస్లో కళ్ళు తప్ప ఇంకేం కనిపించటం లేదు ఎదురుగా ఉన్న ఆవిడకి. ఓ వాళ్ళా, ఏదో ట్రిప్ ఉందని వెళ్ళిపోయారమ్మా, దాదాపు 2 వారాలు రామని చెప్పారు అని చిరునవ్వుతో వాళ్ళు వెళ్ళిపోగానే వసుమతి అసహనంగా, అన్నయ్య వాళ్ళు రిషి ఈ పరిస్థితుల్లో ఉంటే ట్రిప్కి వెళ్తారా, అది జరిగే పని కాదు. ఇక అన్నయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉంటారు? ఆ వసుధార దగ్గరికి వెళ్ళిపోయి ఉంటారా అని ఆలోచిస్తూ ఆ ఊహ కూడా నచ్చక అక్కడి నుంచి బయటికి వచ్చి టైం చూసి ఇంటికి వెళ్ళే సమయం అయ్యిందని తప్పక ఆటోలో వెళ్ళిపోయింది వసుమతి కోపంగా ఇంటికి. తను ఇంటికి చేరుకునేసరికి ప్రసాద్ గారు పెళ్ళిళ్ళ పేరాయితో మాట్లాడుతూ ఉండటం చూసి వసుమతి మొహం ఒక్క క్షణ అసహనానికి గురైంది. కానీ వెంటనే తన మొహాన్ని నార్మల్గా మార్చేసి, ఏంటి డాడీ అప్పుడే పెళ్లి సంబంధాలు చూడటం మొదలు పెట్టేశారా అని నవ్వుతూ అడిగింది. హా వసుమతి, లేట్ చేయటం అంత మంచిది కాదు, అందుకే చూస్తున్నాము, నువ్వు లోపలికి వెళ్ళు అంటూ వసుమతిని పంపించేసి పెళ్ళిళ్ళ పేరయ్యతో తమకి కావలసిన అల్లుడి గురించి క్వాలిఫికేషన్, క్వాలిటీ గురించి కూడా చెప్పి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి సంబంధాలు చూడండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, భరించటానికి సిద్ధంగా ఉన్నాను అని ఆయన్ని పంపించేశాక పెళ్ళిళ్ళ పేరయ్య ఇచ్చిన 4 ఫోటోలన్నీ చూసి వెనక రాసిన డీటెయిల్స్ కూడా చదివి వాటిని తీసుకుని వసుమతి దగ్గరికి వెళ్ళారు ప్రసాద్ గారు, శారద గారు. అజయ్ గారు రిషి వాళ్ళు తమ కంటి నుంచి దూరంగా వెళ్ళారు అని చెప్పగానే గాయత్రీదేవి గారు నవ్వుతూ, నాకు తెలుసు ఆయన గురించి, మన మీద ఆయనకి ఇంకా అనుమానం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయనని మనం కనిపెడుతూ ఉంటామని ఆయనకి తెలిసే కావాలని ఇలా చేశారు. ఎంతకాలం ఇలా మన నుంచి తప్పించుకుంటారు? పర్వాలేదు, రేపు దీనికి పూర్తిగా చెక్ పెట్టేస్తాను, కంగారు పడకు అని చెప్పి పంపించేశారు గాయత్రీదేవి గారు అజయ్ గారిని. ఆయన వెళ్ళిపోయాక గాయత్రీదేవి గారు ఆలోచిస్తూ, మీరెంత దూరం వెళ్ళినా తిరిగి ఇంటికే చేరాలండి, అది ఎవరితో అయినా సరే అనుకుని కళ్ళు మూసుకున్నారు. Thank you for listening and please like, share, comment and subscribe.